ముగ్గు అంటే భూమిని అలంకరించడం. సుందరంగా అలంకరించిన భూమాతను చూడటం వలన కొన్ని పీడలు నివారింపబడతాయి. ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. మన పూర్వీకుల కల్లాపు వాకిళ్ళు ముగ్గులు ఎందుకు పెట్టేవారు? వాటి వెనుక రీజన్ ఏమిటో చూద్దాం. ముగ్గుల్లో అనేక రకాలున్నాయి. ఇంటి ముందు రెండు అడ్డగీతల ముగ్గును పెడితే దుష్ట శక్తుల్ని రాకుండా నిరోధిస్తాయని, లక్ష్మీదేవి బయటకెళ్లకుండా చూస్తాయని నమ్మకం. ఒక ముగ్గు పెట్టి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతలతో ముగ్గు వేస్తే భూత, ప్రేత, పిశాచాలు ఇంట్లోకి రాకుండా చూస్తుందని నమ్మకం. ఇంటి ముందు పద్మం ముగ్గు, చుక్కల ముగ్గులతో అనేక రహస్యాలు ఉన్నాయి. అవి కేవలం గీతలు మాత్రమే కాదు, యంత్రాలు కూడా. అందుకనే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. గుడిలోనూ అమ్మవారు ముందర శ్రీ మహావిష్ణువు ముందు రోజు ముగ్గు పెట్టే స్త్రీకి వైధవ్యం రాదని, సుమంగలిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం తెలుపుతున్నాయి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి కోట ముందు వేసే ముగ్గు పాజిటివ్ దైవశక్తుల్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది.